పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని నందిగామ గ్రామంలో సర్పంచ్ ఎర్రోళ్ల ఉమావతి గోపాల్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలలో మన ఊరు మన బడి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి విచ్చేసి విద్యార్థులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకుంటే తెలంగాణ వచ్చి నాకు బంగారు తెలంగాణ భాగంలో దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పట్టణంలో, గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో మన ఊరు మన బడి అనే పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలను అభివృద్ధి చేస్తూ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మధ్యాహ్నం భోజనంలో మంచి పోషక ఆహారము, విద్యార్థులను క్రీడారంగంలో ప్రోత్సహించి ప్రభావితులను చేస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అన్నారు. మనమందరం ముఖ్యమంత్రి కేసీఆర్కు ధన్యవాదాలు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందిగామ సర్పంచ్ ఎర్రోళ్ల ఉమావతి గోపాల్, ఉప sarpanch Palle Srisailam, ZPTC Supraja Venkatareddy, MPP Sushmasri Venugopal Reddy, BRS senior నాయకుడు గోపాల్, మాజీ sarpanch Burra Venkatareddy, EO Padmavathi, MEO Rathod, ward సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Excellent. Get up, get up. లేవండి. Back bend. Okay, clap, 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 clap. Get up, get up, Karthik.
Strength తక్కువ ఉన్నది హెచ్ఎం గారు, చాలా తక్కువ ఉంది. 2 ఎకరాల ఏరియా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఉన్నది. నువ్వు ఇచ్చిన లిస్ట్ ఈ సవలతులు ఎక్కడ ఉన్నాయా? ఎట్లా స్ట్రెంత్ ఎప్పుడు పెంచుతారు? పెంచాలి. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో లేని సౌకర్యాలన్నీ ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో కలిగిస్తున్నారంటే తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకే ఇదంతా సౌకర్యాలు కలగడం జరిగిందని నేను అందరూ తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ వచ్చినాకనే సాధ్యమైంది. తెలంగాణ రాకముందు నాడు ఏంది, నేడు ఏంది. ఈరోజు ఇంత చక్కటి పాఠశాల ఆవరణంలో ఏ ఒక్కటి లోటు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలకు అందిస్తున్న ప్రభుత్వానికి నియోజకవర్గ ప్రజల తరఫున, మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ గిట్ట మీరు ఆలోచన చేయాలి. గతం పరిస్థితి ఏంది, ఇప్పుడున్న పరిస్థితి ఏంది. కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని రాబో కాలంలో ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తా ఉన్నా.